Hi friends, welcome back to our channel. ఈ డిఎస్సి ఇంత గందరగోళంగా ఎందుకుంది? కాల్ లెటర్స్ ఎవరికి పంపిస్తున్నారు? తక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళకి కాల్ లెటర్స్ పంపిస్తున్నారు. రిజర్వేషన్స్ను సరిగా అమలు చేస్తున్నారా? ఎవరికి కాల్ లెటర్స్ పంపిస్తున్నారని లిస్టు ఎందుకు డిస్ప్లే చేయడం లేదు? రహస్యంగా క్యాండిడేట్స్ ఐడిలోనే ఎందుకు కాల్ చేస్తున్నారు? ఇలాంటి డౌట్స్ మీ మదిలో ఎన్నో ఉన్నాయి. వీటన్నిటికీ వస్తే, ఎందుకంటే నాకు ఎంతోమంది మెసేజ్ చేస్తున్నారు, నాకు కాల్ లెటర్ వస్తుందా, ఎన్ని మార్క్స్ వచ్చాయి, నాకు కాల్ లెటర్ వస్తుందా, ఈ కేటగిరీలో ఉన్నానని. సో వీళ్ళందరికీ కరెక్ట్ ఇన్ఫర్మేషన్ తీసుకోవాలని నేను చాలా సార్లు కూడా హెల్ప్ డెస్క్కు ట్రై చేశాను. బట్ లక్కీగా ఈరోజు ఇప్పుడే నాకు హెల్ప్ డెస్క్ వాళ్ళు ఎత్తడం జరిగింది. వాళ్ళని చాలా రిక్వెస్ట్ చేశాను. They are kind enough to answer all my queries on your behalf, అడిగిన వాటన్నిటి కూడాను. సో my friends, ఆ ఇది నేను అడిగిన ప్రశ్నలు మీ మదిలో ఉన్నవి అడిగితే వాటికి ఎలా చెప్పారు వాళ్ళ ఆన్సర్స్ ఇప్పుడు మీరు వినండి. సార్ సార్ హెల్ప్ డెస్క్ను good morning sir. I'm Bharatiya YouTuber. D S C గురించి చాలామంది అభ్యర్థులు కొన్ని ఆందోళనకు గురి అవుతున్నారు, మనకు తెలిసిందే. మీరు ముందు నుంచి కూడా చాలా హెల్ప్ చేస్తున్నారు సార్. సో కొన్ని క్వైరీస్ నాకున్నాయండి, వాళ్ళు పదే పదే అడుగుతున్నారు. వాళ్ళకు మనశ్శాంతిగా ఉండాలి అంటే మనం ఈ క్వైరీస్కి కొంచెము క్లారిఫై చేద్దామని నేను అనుకుంటున్నాను sir. Kindly spare a few minute. హా సార్ హా సార్ హా sir kindly spare a few minutes sir. Advance thanks to you sir. ఇప్పుడు ఈ దీని గురించి మీరు ఎన్నో లిస్టులు అవి పెడుతున్నారు కదా, కాల్ లెటర్స్ పంపిస్తున్నారు, కట్ ఆఫ్ మార్క్స్ ఎంతవరకు వస్తున్నాయో వాటిని కూడా మాకు ఓపెన్గా పెడితే బాగుంటుంది కదా అని అంటున్నారు.
అవును, పెడతా అన్నారు కదా. మీకు ఏమంటాము, జాబ్స్ ఎవరెవరికి వచ్చాయనేటువంటిది అపాయింట్మెంట్ ఇచ్చే ముందు లిస్ట్ అనేది వాడు పెడతా అన్నారు కదా, ఆయన పేపర్ ప్రకటన ఇచ్చారు కదా.
అవును, పేపర్ ప్రకటన ఇచ్చారు, అదంతా మేము డిస్కస్ చేసాము. పెడతారు, కానీ ఇప్పుడు ఎందుకు పెట్టరు?
ఆ.
ఇప్పుడు మాకు కాల్ లెటర్ వస్తుందా రాదా అన్న సందిగ్ధంలో ఉన్నాం కదా. ఇప్పుడు పెడితే మాకు కొంచెం మనశ్శాంతిగా ఉంటుంది కదా. ఇప్పుడు పెట్టకుండా ఇప్పుడు ఎవరికి వస్తుందో తెలియదు, ఎన్ని మార్క్స్కి వస్తుందో తెలియదు, ఏ సబ్జెక్ట్ వాళ్ళని పిలుస్తున్నారో తెలియదు.
ఆ.
మరి ఇంత గందరగోళంగా ఉంటే మేము శాంతంగా ఎలా ఉంటాం మేడం, మాకేంటి గతి అని అంటున్నారు వాళ్ళు.
ఇంట్లో రకరకాల కాంప్లికేషన్స్ ఉన్నాయి. ఇప్పుడు మీరే ఒక ఏడు రకాల పోస్టులకి రాశారు. మీ ప్రయారిటీస్ ఏంటో మీకు తెలుసు తప్ప వేరే వాడికి తెలుసా? మిమ్మల్ని ఏ పోస్ట్ కింద సర్టిఫికేట్ వెరిఫికేషన్ పిలిచామో మీకు కూడా తెలియదు.
అవును.
సో అలాంటి ఈక్వేషన్స్ అన్నిటిని వెరిఫై చేసుకున్న తర్వాతనే లిస్టు ప్రకటించడానికి అవకాశం ఉంది. ఇప్పుడు మనం అందరం ఆరు లక్షల మంది ఒకే పోస్ట్ గనక రాసి ఉంటే మీరు అన్నది చాలా ఈజీ. బట్ ఒక్కొక్క క్యాండిడేట్ మల్టిపుల్ పోస్టులకి రాయడము, వాళ్ళ ప్రయారిటీస్ డిఫరెంట్ డిఫరెంట్ గా ఉండడం ఆధారంగా ఇప్పుడు పర్టికులర్ గా ఎవరు సెలెక్ట్ అయ్యారు, ఏ నెంబర్ వరకు సెలెక్ట్ అయ్యారు అనేది ఇమీడియట్ గా చెప్పడం అనేది కష్టం. వన్స్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిన తర్వాత మాత్రం చెప్పడానికి అవకాశం ఉంటుంది.
కాదు సార్, మరి పోయినసారి తెలంగాణలో కూడా అన్ని కండక్ట్ చేశారు, ఇంత గందరగోళం ఎక్కడా లేదు.
మళ్ళీ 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 చెప్తున్నాను madam, horizontal reservation this is the first time.
ఇప్పుడే ఎందుకు అవుతుంది గందరగోళము?
తెలంగాణలో హారిజంటల్ రిజర్వేషన్ లేదు. ఆ టైం
లేదు, కరెక్టే, ఇది ఫస్ట్ టైం ఇందులో ఇచ్చేసారు నిజమే. ఆ రిజర్వేషన్ ఒకటే కాకుండా మిగతా ఈ లిస్టులు పెట్టడానికి ఏమిటి, తర్వాత అదేంటి మనకి
పెట్టారు కదా మేడం, మెరిట్ లిస్ట్ పెట్టారు కదా మేడం, మీరు ప్రతి ఒక్కరిది మార్కులతో సహా కమ్యూనిటీతో సహా పెట్టారు కదా.
అవును, మెరిట్ లిస్ట్ పెట్టారు.
మరి ఇంకేంటి ఇప్పుడు?
కాదు, ఇప్పుడు ఎవరికి కాల్ లెటర్స్ పంపిస్తున్నారో మాకు తెలిస్తే మాకు కొంచెం ఉపశమనం ఉంటుంది కదా అని అంటారు.
ఎవరి కాల్ లెటర్ సబ్జెక్ట్ వైజ్ పెట్టట్లేదు మేడం, సబ్జెక్ట్ వైజ్ పంపట్లేదు పెట్టడానికి. ఇదిగో పలాని ఎస్జిటి కేటగిరీలో ఇంతమంది పంపించామనేది లేదు. ఎందుకంటే ఎస్జిటి రాసిన వ్యక్తి స్కూల్ అసిస్టెంట్ రాశాడు, ప్రిన్సిపల్ రాశాడు, ఇలా మల్టిపుల్ పోస్టులు రాశాడు.
ఇప్పుడు సార్ మల్టిపుల్ పోస్ట్ రాస్తే మల్టిపుల్గా మెరిట్ లిస్ట్లో వాళ్ళ పేరు ఉందా సబ్జెక్ట్ వైజ్?
ఒక ఒక ఒక్కదానికే కదా ఉంచుతామని చెప్పింది ప్రయారిటీని బట్టి
ఇప్పుడు సార్ ఇప్పుడు ఒక్కదానికి ఉంచుతారు. ముందైతే మెరిట్ లిస్ట్ అన్నిట్లలో అన్ని సబ్జెక్ట్స్లో వాళ్ళ పేరు ఉంటుంది కదా, అదే ఉంది.
ఉంది.
ఇప్పుడు వీళ్ళకి సెలెక్ట్ అయిన తర్వాత అందులోంచి తీసేస్తారు, నెక్స్ట్ వాళ్ళని తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఎస్
అంతే కదా sir? Is it clear now?
Yes
నేను అడిగిన ప్రశ్న.
ఎస్ మేడం
మాకు అభ్యర్థుల నుంచి షంటుతున్నారు, ఫోన్లు కూడా చేస్తున్నారు, అందుకే వాళ్ళకు కొంచెము కూల్గా ఉంటారు కదా.
మేడం ఒకటి మేడం,
మనం క్లియర్ చేసేస్తే వాళ్ళు మానాన వాళ్ళు ఉంటారు.
క్లియర్ చేయడానికి మీ చేతుల్లో నా చేతుల్లో లేదు మేడం అది.
లేదు సార్, లేదు లేదు, ఉన్నంత వరకు అది అది కరెక్టే.
కాబట్టి ఆ వాస్తవాన్ని ఒప్పుకోవాలి.
కానీ ఇంత నేను కూడా సపోర్ట్ చేస్తాను, ఎందుకంటే ఇన్ని కాంప్లికేషన్స్ పెట్టి ఇంత పెద్ద ఎత్తున ఇన్ని పోస్టులకు ఇన్ని జిల్లాల్లో ఇన్ని పేపర్స్తో చేయడం అనేది చాలా ఇది. ప్లస్ కంప్యూటర్ ఒకచోట, మీరు ఒకచోట, అధికారులు ఒకచోట, ఈ సంయమనం కలవడం అనేది చాలా కష్టమైన విషయం ఇది. మరి కంప్యూటర్ వాళ్ళు ఏమైనా చెప్తున్నారా సార్ మీకు, మేము అన్నీ క్లియర్గా చేస్తాము, అన్ని పద్ధతిగా ఉంది అని?
కంప్యూటర్ వాళ్ళు ఏంది మేడం, కన్వీనరే చెప్తున్నారు కదా పారదర్శకంగా ప్రకటిస్తాము అని.
ఆయన చాలా బాగా చెప్పారు. మొన్న ప్రకటనలో కూడా మొత్తం డీటెయిల్స్ ఇచ్చారు రిజర్వేషన్స్తో పాటు కూడాను.
మరి
వాళ్ళ క్వశ్చన్ ఒకటే, మాకు ఎవరిని పిలుస్తున్నారో తెలియట్లేదు, మాకన్నా తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళని పిలుస్తున్నారు, మమ్మల్ని పిలవట్లేదు.
అది అది ఇప్పుడు కంగారు పడకూడదు. సెలక్షన్ లిస్ట్ వచ్చాక ఇప్పుడు శ్రీకాకుళం జిల్లాలో ఎస్జిటి నూట పది పోస్టులు ఉన్నాయనుకోండి, నూట పది నెంబర్లు పెట్టాక అందులో మీ నెంబర్ కంటే తక్కువ వాడికి వచ్చింది అని మీరు ఫీల్ అయితే అప్పుడు మీరు ఇమీడియట్ గా క్వైరీ కంప్లైంట్ రైజ్ చేయొచ్చు, ఏదైనా మీరు కోర్టుకి వెళ్ళొచ్చు, లేదా మా దృష్టికి తీసుకురావచ్చు. అసలు ఏ పోస్టుకు ఎవరిని సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం పిలిచామో మీకు తెలియక మాకు తెలియక ఇప్పుడే ఎందుకు అంత కంగారు పడాలి?
యా, Correct.
ఇంకొక నాలుగైదు రోజులు వెయిట్ చేస్తే ఓపిక పట్టి సరిపోతుంది కదా. ఆ ఓపిక పట్టలేను అంటే దానికి ఇమీడియట్ గా వాళ్ళు ఓపిక పట్టడం కోసం మన దగ్గర జవాబు లేదు.
Yeah, that's true, that's true. అయితే ఈ స్పోర్ట్స్ కోటాది కూడా ఇతిమితంగా మనకేమీ తెలియదు. కొంతమంది స్పో
అది మనకు తెలియదు మేడం దానికి సార్, ఎందుకంటే మన దగ్గర ఏమి దానికి సంబంధించిన సోర్స్ కానీ కంటెంట్ కానీ డేటా కానీ లేకుండా దాని మీద మనం ఎటువంటి కామెంట్ చేయలేం.
మరి అది ఎవరి దగ్గర ఉంటుంది సార్? కన్వీనర్ గారికి అయితే తెలుస్తుంది కదా.
అది పోర్ట్ అథారిటీ ఉంది కదా మేడం, శాప్ ఉంది కదా, వాళ్ళు దాన్ని చూసేది.
ఓ, శాప్ వాళ్ళు. మరి శాప్ వాళ్ళు కన్వీనర్ గారికి ఇస్తారు కదండి అయిపోతే అదంతాను.
మేడం కన్వీనర్ గారికి ఇచ్చారా ఇవ్వలేదా అనేటువంటి, సార్ మీకు ఇచ్చారా లేదా అనేది ఇప్పుడు మీరు వచ్చి నేరుగా అడుగుతారా?
<laughs> అచ్చా అచ్చా, అందుకని మీకు తెలియదు అంటారా?
నేను అడగగలను ఆయన? మరి
అచ్చా అచ్చా. సో ఈరోజు కాల్ లెటర్స్ రెండవ దఫా విడుదలయ్యే ఛాన్స్ ఉంది అన్నారు.
నైంటీ నైన్ పర్సెంట్ మ్యాక్సిమం ఈరోజు హండ్రెడ్ పర్సెంట్ కావాలి
కావాలి. సెలక్షన్ లిస్టుకు మరో నాలుగైదు రోజులు పడుతుంది అంటున్నారు.
సెలక్షన్ లిస్ట్ అనేది ఈ క్యాండిడేట్స్ అందరి వెరిఫికేషన్ ఇంకా కావాల్సినంత మంది వెరిఫికేషన్ కంప్లీట్ అయిందని వాళ్ళు భావిస్తే నెక్స్ట్ ఇమీడియట్ గా సెలక్షన్ లిస్టే ఇస్తారు.
Okay okay sir, okay sir. ఈ వెబ్ ఆప్షన్స్ గురించి కూడా వాళ్ళు సెలెక్ట్ అయినప్పుడు వాళ్ళకి వెబ్ ఆప్షన్స్ వస్తాయి అని అన్నారు.
సెలక్షన్ సెలక్షన్ లిస్ట్ ప్రకటించిన తర్వాత అది వెబ్ ఆప్షన్ మాన్యువల్ కౌన్సిలింగ్ అనేది వాళ్ళు డిసైడ్ చేస్తారు. ఇంకా దాని మీద ఎటువంటి అధికారిక నిర్ణయం తీసుకోలేదు.
Very good, excellent, excellent information you provided sir. Reservations కూడా పద్ధతిగా జరుగుతున్నాయని చెప్పారు మీరు. ఎక్కడ?
హండ్రెడ్ పర్సెంట్ జరుగుతాయి.
Okay
అది ఎప్పుడు వాళ్ళు దాని మీద మనం కామెంట్ చేయొచ్చు అంటే లిస్ట్ ఇచ్చాక యాజ్ పర్ నోటిఫికేషన్ ప్రకారం బీసీబీకి పన్నెండు ఉంటే పన్నెండు మందిని సెలెక్ట్ చేయకుండా పదే సెలెక్ట్ చేస్తే మీరు కామెంట్ చేయాలి.
okay okay, that's clear.
Other otherwise ఇప్పుడు మీరు మనం ఏం చేయడానికి లేదు.
Okay okay, మంచి క్లారిటీ ఇచ్చారు sir. Thank you so much.
Right
Very detailed explanation you have given sir. Thank you so much.
right madam.
Thank you. So అదండి my dear friends, మీ మదిలో ఉన్నటువంటి ప్రశ్నలన్నిటికీ కూడా వాళ్ళు క్లారిటీ ఇచ్చారు. ఇంకా మీరు ఎలాంటి అపోహలు మనసులో పెట్టుకోకండి. ఏదైనా కూడా వాళ్ళు న్యాయబద్ధంగా రూల్స్ ప్రకారమే చేస్తున్నారు అని చెబుతున్నారు. సో మీకేమైనా ఉంటే వాళ్ళు అది కూడా చెప్పారు. సెలక్షన్ లిస్ట్ వచ్చాక మీకు ఎలాంటైనా సందేహాలున్నా అనుమానాలున్నా వాటన్నింటికి కూడా మీరు ఎవరికైనా వెళ్ళొచ్చు, అవసరమైతే కోర్టు దాకా కూడా వెళ్ళొచ్చు అని క్లియరెన్స్ ఇచ్చారు వాళ్ళు, క్లారిటీగా చెప్పారు. So on behalf of all of you also I'm thanking them. And మీరు ఇలాంటి మంచి కంటెంట్కు, జెన్యూన్ కంటెంట్కి మన ఛానల్ని బెల్ ఐకాన్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. అలాగే షేర్ తప్పకుండా చేయండి. ఇలాంటి కంటెంట్ మీ ఫ్రెండ్స్ అందరికి కూడా చేరాలి. My dear friends, చూస్తూనే ఉండండి మంచి కంటెంట్కై మన channel. Thank you so much.